Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara నిన్న తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అది తనకు సంబంధించిన ఒక మంచి లుక్తో ఉన్నటువంటి ఫోటో కాగా, మరికొంతమంది ఫ్యాన్స్ రక్షా మేడంకి సంబంధించిన అనేక ఫొటోస్ అన్నింటినీ వీడియో రూపంలో పెట్టడం జరిగింది. ఆ ఫొటోస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా తన ఫొటోస్లో ఉన్నటువంటి బెస్ట్ ఫొటోస్ని సెలెక్ట్ చేస్తూ వీడియో పెట్టడం జరిగింది. అయితే దాన్నే సోషల్ మీడియాలో తన సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మేడం అయితే ట్యాగ్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు తన సోషల్ మీడియాలో ఈ రెండు పిక్స్ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. సో వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఈ ఏప్రిల్ మంత్ ఎండింగ్ ఖచ్చితంగా కూడా రిషి వసుకు సంబంధించిన న్యూ సీరియల్ అప్డేట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రిషి సార్ తీర్థరూప తండ్రి వారికి మూవీ ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుందన్న విషయం తెలిసింది. తీర్థరూప తండ్రి వారితో పాటు గీతాశంకరం మూవీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే అందులో ఎంత నిజముందో తెలియదు కానీ తీర్థరూప తండ్రి వారికి మాత్రం పూర్తి షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.